ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ Bhagavad Gita ప్రథమాధ్యాయం ముప్పై ఏడవ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడితో, ఈ ధృతరాష్ట్ర కుమారుల్ని సంహరించడం వలన మాకు పాపమే లభిస్తుంది, కానీ ఎటువంటి శ్రేయస్సు లభించదు అని చెబుతూ, తస్మాత్ అందువలన ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ వయం హంతుం న అర్హ, ఈ ధృతరాష్ట్ర కుమారులు స్వబాంధవులు, మా యొక్క బంధువులు, వీరందరినీ కూడా మేము చంపడానికి అర్హులం కాదు. స్వజనం హి కథం హత్వా, కథం స్వజనం హత్వా సుఖినః స్యామ హే మాధవ. ఓ మాధవ, స్వజనులను సంహరించి మేం సుఖంగా ఎలా ఉంటాము? హత్వా స్వజనం కథం సుఖినః స్యామ, మా వాళ్ళందరినీ కూడా సంహరించి మేము సుఖంగా ఎలా ఉండగలుగుతాము? కాబట్టి ఈ బంధువులందరినీ కూడా సంహరించడానికి మేము అర్హులం కాదు అని అర్జునుడి యొక్క ఆలోచన. ఇతరులని కాయికంగా, వాచికంగా, మానసికంగా మనం హింస చేయకూడదు అని ముందు శ్లోకంలో చూసాం. కానీ అధర్మం అనేటటువంటిది అభివృద్ధి చెందుతూ ఉంది. మనకి ఆ బాధ్యత ఉంది, అధర్మాన్ని సంహరించేటటువంటి బాధ్యత. అటువంటి సందర్భంలో మన మీద బాధ్యత ఉన్నంత వరకు కూడా మనము ఎటువంటి ఆలోచన చేయకూడదు. సుఖం లభిస్తుందా, దుఃఖం లభిస్తుందా, పాపం లభిస్తుందా, పుణ్యం లభిస్తుందా, మన ధర్మాన్ని మనము ఆచరించడ ఆచరించాలి. ఉదాహరణకి తల్లి ఉంది, పుత్రుడు తప్పు చేస్తూ ఉన్నాడు. పుత్రుడు తప్పు చేస్తూ ఉన్నప్పుడు పుత్రుడిని దారిలో పెట్టేటటువంటి బాధ్యత తల్లికి ఉంటుంది. అయితే దారిలో పెట్టేటటువంటి విధానం అనేటటువంటిది వివిధ రకాలుగా ఉంటుంది. మొదట ప్రేమగా తెలియజేస్తారు. ఎలాగా? ఇది చేస్తే మంచిది అని. చెడు గురించి ఏమీ చెప్పకుండా ఇది ఇలా చేస్తే బాగుంటుంది అని చెబుతారు. అయినా కూడా వినలేదనుకోండి, ఇలా చేస్తే మంచిది కాదు, అలా చేస్తే మంచిది అని మంచి చెడు రెండింటిని కూడా వివరిస్తారు. అయినా కూడా వినలేదు అనుకోండి, ఎవరిదైనా ఉదాహరణగా, ఎవరి జీవితమైనా కానీ ఏదైనా సంఘటన కానీ ఉదాహరణగా చూపిస్తారు. చూడు, వినకపోతే ఇలా జరుగుతుంది అని. అయినా కూడా వినలేదు. ఇప్పుడు ఏం చేస్తారు? దండించడానికైనా కూడా సిద్ధంగా ఉండగలగాలి. ఆ బాలుడు, ఆ బాలుడిలో మార్పు రావాలి అనంటే తల్లి ఎన్ని రకాలుగానైనా ప్రయత్నిస్తుంది వాడిని మంచి దారిలో పెట్టడానికి. ఆ బాధ్యత తల్లికి ఉంటుంది. ఇక్కడ కూడా అర్జునుడు క్షత్రియుడు. అధర్మం అనేటటువంటి సంహరించే బాధ్యత అర్జునుడికి ఉంది. కాబట్టి తరువాత భగవంతుడే చెబుతాడు యుధ్యస్వ భారత అని. అక్కడ వివరంగా చూద్దాము భగవంతుడి మాటలు ఏంటి అనేటటువంటిది. కాబట్టి మన వాళ్ళ పరవాళ్ళ అనేటటువంటిది చూడకూడదు. ధర్మం అనేటటువంటిది నిలబడాలి, మంచి అనేటటువంటిది జరగాలి. దానికోసం మనము మంచి చెయ్యడం కోసం మనం ప్రయత్నిస్తున్నాము అని అంటే సులు ఆ కఠినమైనటువంటి పద్ధతిని అనుసరించవలసి వచ్చినప్పుడు అనుసరించడంలో తప్పు లేదు. ఇక్కడ ఏ రకంగా అయితే యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు యుద్ధం చేయమని భగవంతుడే చెబుతున్నాడో అదే విధంగా మన జీవితంలో కూడాను. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.